అందరికీ నమస్కారం. ఈరోజు సర్ఖాజీ గారి పిలుపు మేరకు ఈరోజు అందరూ అన్ని సంఘాలు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ర్యాలీ చేయడం అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ర్యాలీకి గల ముఖ్య కారణం మనకు రాయచోటి కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ఏర్పరుస్తామని చెప్పి మీరు ఇచ్చిన హామీ ఏమి చేశారు? ఈరోజు ఆ హామీని మీరు తుంగలో కలిపారు. ఇలా చేయడం వల్ల ఈరోజు రాయచోటి ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు ఎప్పుడు మిమ్మల్ని నమ్ముతారు? ఎప్పుడు కూడా మీరు మోసపోయే వాగ్దానాలు ఇస్తారు. ఇలాగే ఈరోజు కూడా మా రాయచోటిని అన్నమయ్య జిల్లా కాకుండా మీరు చేశారు. ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రంగా చేసినప్పటి నుంచి ఎస్పీ ఆఫీస్ కానీ, బంగ్లా ఎస్పీ అన్నమయ్య కలెక్టర్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ అన్నీ ఈరోజు వచ్చి సమకూర్చారు. అవి ఉన్నాయని ఈరోజు ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళ సొంత వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళు కొంత జీవనం సాగిస్తున్నారు. దానివల్ల ఈరోజు జిల్లా లేకపోవడం వల్ల ఈరోజు మళ్ళా వాళ్ళు అక్కడి నుంచి తరలి వెళ్ళాలంటే వాళ్ళకు ఎంత ఎంత నష్టం జరుగుతుంది, అది ఎవరు భర్తీ చేయాలి, ప్రజలకు ఎవరు భర్తీ చేయాలి? ఈరోజు ప్రజలందరూ మిమ్మల్ని నమ్మడం లేదు. ఇంకా మీరు ఇలా చేయడం వల్ల ఇంకో 10 సంవత్సరాలు కూడా మీరు ఇక్కడ వస్తారో రాలో మీకే అర్థం కావడం లేదు. మీరు చెప్పిన విషయం అయితే ఈరోజు మీరు మర్చిపోయారు. కావాలని మమ్మల్ని కావాలని కక్షపూరితంగా మీరు మమ్మల్ని అన్నమయ్య జిల్లా కాకుండా చేశారు. మీరు మమ్మల్ని చేయాలనుకుంటుంటే తంబలపల్లి ఉంది, రాయచోటిలో కలపడానికి పీలేరు ఉంది, ఈ 3 నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లా కూడా మీరు చేయొచ్చు. కానీ మీ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రాయచోటి జిల్లా కాకూడదు అని మీరు మమ్మల్ని సమాధి చేశారు. మీరు ఇలా చేయడం వల్ల మిమ్మల్ని ఏ రోజు ప్రజలు నమ్మరు. నా పేరు నవాజ్ క్రిష్, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కార్మిక సంఘం కార్యదర్శి.